ఈరోజు మరి మన మంగళగిరి పట్టణ పద్మశాలి సంఘం వారి ఆధ్వర్యంలో మరి రిటైర్మెంట్ అయిన తర్వాత నవ యువకుడుగా మరి
లే లేవులే మోహన్ కూర్చున్నాడు.
ఈ పత్రికా రంగానికి కొత్త వెలుగు జిలుగులు నింపుతున్నట్టుగా కొత్త తరంతో కొత్త ఉత్సాహంతో మరి పనిచేస్తున్నటువంటి అవ్వారు శ్రీనివాసరావు గారు వారి దంపతులకి ఈ రోజున మనం సన్మాన కార్యక్రమం చేసుకున్నాం ఘనంగా.
కూర్చొని కూర్చొని
మరి నిజంగా చెప్పాలంటే శ్రీనివాసరావు గారు ఎంతో కష్టపడి ఈ యొక్క డిజిటల్ దీంట్లో అంటే చాలా మంది చాలా నుంచి చేస్తూ ఉంటారు, కానీ దానికి ఒక కొత్తతనం, దాన్ని పిక్చరైజేషన్ చేసి చూపించే క్రమంలో అందరూ కూడా ఆకట్టుకునే విధంగా చాలా గొప్పగా ఈ ఛానల్ని, మంగళగిరి ఛానల్ని చేస్తున్నారు.
ఏరా
దానికి ముందుగా వారిని అభినందిస్తూ ఆ యొక్క కార్యక్రమాలు చేపట్టి అట్లాగే డిజిటల్ పత్రికను కూడా తీసుకొచ్చి మంగళగిరి ప్రజలకి చాలా చేరువగా వార్తల్ని ఎప్పటికప్పుడు అందించే క్రమంలో ఎంతో కష్టపడితే కానీ చూస్తుంటా నేను. ఒక్కోసారి వస్తున్నాను సార్ అంట, మరి ఆ డిజిటల్ ఈ పత్రిక రావడం అంటే రోజు నేను అనుకోవడం రెండు మూడు గంటలు కష్టపడితే కానీ అది రాదు. అది కూడా చేస్తా మళ్ళీ దాంట్లో ఎక్కడికక్కడ వీడియో కవర్ చేస్తా ఉంటేనే, అంటే ఎప్పటికప్పుడు వారు వెళ్ళి లైవ్ లో తీసుకొని దాన్ని ప్రజలకు ఎప్పటికప్పుడు అందుబాటులోకి తీసుకొస్తేనే దాని యొక్క క్లారిటీను ఇది ఉంటుంది. దాని దాన్ని ఈ సేవలన్నింటినీ కూడా గుర్తించి మన రాష్ట్ర ప్రభుత్వం ఆయనకి ఈ సత్కారం చేసింది. చేయటం అంటే మామూలు విషయం కాదు, ఎంతో కష్టపడితేనే ఆ యొక్క సత్కారాలు లభిస్తాయి.
ఎవరిని వేదిక మీద పిలిచి కూర్చోబెట్టకుండా వాళ్ళందరూ వచ్చి కూర్చోవటం అది అది కరెక్ట్ కాదు అసలు, అది సరైనది కాదు.
మరి ఆ క్రమంలో మరి శ్రీనివాసరావు గారు నిజంగా అభినందనీయులు, అభినందిస్తున్నాం. అట్లాగే పట్టణ ప్రజలందరూ కూడా ఈ కార్యక్రమం ప్రముఖులందరూ కూడా వచ్చి ఈ కార్యక్రమాన్ని ఇంత దిగ్విజయంగా చేసినందుకు వారందరికీ కూడా ముందుగా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను.
ఎదురు ఎదురుగానేమో అందరూ వాళ్ళు ఉన్నారు, ఇక్కడేమో ఎమ్మాళ్ళకి మైండ్ అన్న ఉండదా? కిరణ్కి మోహన్ గాడికి అసలు ఎవరన్నా కూర్చోవడానికి
అట్లాగే శ్రీనివాసరావు గారు మన సంఘం కానీ ఏదైనా సమాజంలో ఏం జరుగుతున్నాడు కానీ ముందుండి నేనున్నాను అని ఆ వార్తని హైలైట్ చేయడంలో ఎప్పుడూ కూడా ముందుంటారు.
మనకి
వారికి ముందుగా అభినందనలు తెలియజేస్తూ.
మరి అంతేకాకుండా mangalagiri times
నాకు నేను రెండు మాటలు చెప్పి వెళ్ళిపోతాను, నాకు
నా యూట్యూబ్ ఛానల్లో కూడా ప్రత్యేక కార్యక్రమాలు
అందుకని
అది జారింది ఏంటంటే, జారిందా జారిందా
ఏర్పాటు చేయడంతో మన వాళ్ళకి అనేక మందికి విశిష్టమైనటువంటి మరి అవకాశాలు
స్లిప్ అయింది.
అదే అదే
కలిగినాయి అని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నాను.
చూడండి, మీరు కూడా తీసుకుని అందరికి చేసుకోండి.
ఆయన ఒంటరి పోరాటం, మీరు ఎప్పుడు చూసినా కూడా కాలినడకనే వెళ్తుంటారు.
తర్వాత తీసుకుందాం. ఏ అది జరుగుతుందట, వాళ్ళకి ఇది లేదు.
ఇవాళ ఒక వార్తని మనం టైప్ చేసి ఫోన్లో పెట్టాలంటే వాట్సాప్లో చాలా సమయం తీసుకుంటుంది. అందులో తప్పులు ఉన్నాయా లేవా చూసుకోవాలి, అవి పెట్టాలంటే. కానీ వాళ్ళ యూట్యూబ్ ఛానల్ని సక్సెస్ చేసి మరలా మంగళగిరి టైమ్సే డైలీ ఈ పేపర్ని ఆయన ప్రజల ముందుంచి సక్సెస్ కాగలిగాడంటే సామాన్యమైనటువంటి విషయం కాదు. ఇదంతా కూడా మరి ప్రభుత్వం గుర్తించింది. ప్రజలలో ఎక్కువ శాతం మంగళగిరి టైమ్స్ని ఫాలో అవుతున్నారు. ఆ రకమైనటువంటి గుర్తింపు ఉందనే ఉద్దేశంతోనే మంచి జర్నలిస్టుగా ఉన్నటువంటి మన అవ్వారు శ్రీనివాసరావు గారికి మరి ఉగాది పురస్కారాన్ని ఇచ్చి గౌరవించింది రాష్ట్ర ప్రభుత్వం. ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి చేతుల మీదుగా ఆ పురస్కారాన్ని కూడా ఉగాది రోజు శ్రీనివాసరావు గారు అందుకున్నారు.
చాలా సంతోషించదగిన విషయం. పత్రికా రంగంలో శ్రీనివాసరావు గారు దాదాపు ఒక పాతిక సంవత్సరాల నుంచి బాగా కృషి చేశారు. ఆ కృషికి ఫలితంగా ఈ రోజున రాష్ట్ర ప్రభుత్వం వారిచే గుర్తింపబడి ఉగాది పురస్కారాల్లో ఆయనకి ఉత్తమ సేవ అవార్డు ఇచ్చారు. దానికి మనమంతా చాలా సంతోషించాలి, ముఖ్యంగా మన పద్మశాలి కులస్తులు అందరం కూడా. తర్వాత ఆయన ఒక డిజిటల్ పత్రిక mangalagiri times అనే దాన్ని డిజిటల్ పత్రికను స్థాపించి యూట్యూబ్ ఛానల్ ద్వారా ప్రతిరోజు తెల్లారిపటికి మంగళగిరిలో జరిగిన ముఖ్య సంఘటనలన్నీ కూడా వార్తా ఒక మంగళగిరి వాస్తవ్యులకే కాకుండా యూట్యూబ్ ఛానల్లో లోడ్ చేసినందువల్ల ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి మన వాళ్ళందరూ కూడా చూస్తున్నారు. అది చాలా గొప్ప విషయం. దానిలో బాగా సక్సెస్ అయ్యారు శ్రీనివాసరావు గారు. ఆ కృషికి నేను ప్రత్యేకంగా వారిని అభినందిస్తున్నాను. ఈ సందర్భంగా మరి మన పద్మశాలి సంఘం వారు మంచి నిర్ణయం తీసుకొని వారికి ఈ దేవస్థానంలో సన్మానం చేయటం చాలా, ఈ సన్మాన కార్యక్రమంలో నేను కూడా పాల్గొనటం నాకు చాలా సంతోషంగా ఉంది.
సభకి నమస్కారం. అవ్వారు శ్రీనివాసరావు గారితో నాకున్న పరిచయం సుదీర్ఘమైంది. విద్యార్థిగా పేపర్లో వార్తలు రాసే ఉద్యోగిగా, తరువాత ఇప్పుడు జర్నలిస్టుగా అంచెలంచెలుగా ఎదిగిన క్రమం చాలా స్ఫూర్తిదాయకమైనటువంటి. ఒక సందుభట్ల భూపతి గారిని, ఒక అల్లక తాతారావు గారిని, ఒక కంచర్ల కాశయ్య గారిని, ఇట్లా వాళ్ళ గురించి జనసామాన్యానికి ఎవ్వరికీ తెలియనప్పుడు వాళ్ళలో ఉన్న ప్రతిభని అందరికీ తెలియజేస్తూ వాళ్ళకి కూడా స్ఫూర్తిని కలిగిస్తూ అందరికీ తెలియజేసినట్టు ఇంకా ఎంతోమంది మట్టిలో మాణిక్యాలని వెలుగులోకి తీసుకొచ్చిన వ్యక్తి మన విలేకరి శ్రీనివాసరావు గారు. ఇది గొప్ప విషయం. సామాజికంగా ఉన్నటువంటి ఇబ్బందుల్ని, ప్రజలు పడుతున్నటువంటి ఇబ్బందుల్ని రాజకీయాలకు అతీతంగా ఎటువంటి పక్షపాతం లేకుండా ప్రభుత్వ దృష్టికి తీసుకెళ్ళగలిగినటువంటి వాడి అయిన కలం ఆయనది. అంతేకాకుండా ఇప్పుడు మన మీకు ఒక్క విషయం చెప్పి నేను ముగిస్తాను. మార్కండేయ ఎడ్యుకేషన్ సొసైటీ తరఫున ముప్పై ఐదో వార్షికోత్సవ సందర్భంగా మనం సావనీరు తేవాలని అనుకున్నాం.
రాజశేఖర్ వెళ్ళిపోయాడు.
అప్పుడు నాకు అండగా నిలిచి శ్రీనివాసరావు గారు, మన ఇంకా సీతారామయ్య గారు, నాగార్జున గారు, వీళ్ళందరూ మిత్రులు.
ప్రగడ ప్రగడ రాజశేఖర్ వెళ్ళిపోయాడు.
వీళ్ళందరూ మన మంగళగిరి పట్టణంలో ఏ ఏ విషయాల మీద మనం సావనీరులో ప్రచురించాలని చెప్పామో వాటిలో అరవై శాతం పైగా ఆర్టికల్స్ శ్రీనివాసరావు గారే రాశారని చెప్పడానికి గర్విస్తున్నాను. విషయం.
మేము ఆరు ఆరు నెలల క్రితం అమెరికా వెళ్ళడం జరిగింది. అమెరికాలో దాదాపు మా పిల్లల దగ్గర ఆరు నెలలు ఉన్నాను. నేను ప్రతిరోజు కూడా పొద్దున సాయంత్రం mangalagiri times చూడకుండా మనకి ఉండేవాడిని కాదు. నేను మా పిల్లలందరూ కూడా ఇది అలవాటు చేసుకొని వచ్చేసాను, mangalagiri times చూడండి మీరు మంగళగిరిలో ఉన్నట్టే అని. నేను ఆరు నెలలు అక్కడ ఉన్నప్పుడు కూడా ఆ వార్తలు, ఆ కథనం అన్నీ చదువుతూ ఉంటే మనం ఎక్కడికో లేము, మంగళగిరిలోనే ఉన్నాం అనిపించేది. అంత చక్కగా దాన్ని తీర్చిదిద్ది మరి ఎక్కడున్నా కూడా మన మంగళ విషయాలన్నీ కూడా తెలిసేటట్టుగా ప్రపంచవ్యాప్తంగా తెలియపరచడం, మరి దానిలో అందరి చేత అభినందించబడటం అనేది చాలా విశేషం. మరి వారికి వారి సతీమణికి ఈ సందర్భంగా నేను అభినందనలు తెలియపరుస్తూ వారి భవిష్యత్తులో ఇంకా వారి నుంచి మనకు మంచి సహాయ సహకారాలు, అలాగే మన పద్మశాలిని అభివృద్ధికి తోడ్పాటు ఉంటుందని ఆశిస్తూ.
ఒక్క నిమిషం.
నాకు అవ్వారు శ్రీనివాసరావు గారికి పంతొమ్మిది వందల తొంభై ఎనిమిది నుంచి పరిచయం. ఆయన జర్నలిస్ట్గా ఉండి ఆంధ్రజ్యోతిలో చేసేటప్పుడు వచ్చిన గ్యాప్లో ఆయన ఎలక్ట్రానిక్ మీడియాలోకి రావడం జరిగింది.
ఓ, మా ఆయన కూడా.
అప్పటి నుంచి ఇప్పటి వరకు పత్రికా రంగంలో కానీ ఎలక్ట్రానిక్ మీడియాలో కానీ ఆయన ఎన్నో సేవలు చేశారు. ఆయన చేసిన ఈ సేవల్ని ఇప్పటికీ ప్రభుత్వాలు గుర్తించి ఆయనకి ఉగాది పురస్కారం ఇవ్వటం ఎంతో సంతోషం. ఈ విధంగా అవ్వారు శ్రీనివాసరావు గారు భవిష్యత్తులో మరిన్ని పురస్కారాలు పొందాలని ఆ భగవంతుడిని ప్రార్థిస్తూ,
ఆపదలో ఉన్నప్పుడు ధైర్య గుణము, అట్లాగే సంపద వచ్చినప్పుడు పొంగిపోకుండా ఓర్పు సహనం వహించటము, అట్లాగే ఒక సభలో ధైర్యంగా మాట్లాడేటువంటి శక్తి సామర్థ్యాలు, ఆజి బాహాపటు శక్తి. మనకి రాచరికం లేదు, యుద్ధాలు జరగవు, కానీ మనలో మనకే ఒక యుద్ధం జరుగుతూ ఉంటుంది. అందరికంటే ముందు ఉండాలి, ఎవరి రంగంలో వారు ముందు ఉంటేనే ఈరోజు రాణింపు జరుగుతుంది, లేకపోతే వెనకబడిపోతారు. ఆ యుద్ధము ఆజి బాహా పటు శక్తి అంటే యుద్ధంలో జయించేటువంటి గొప్ప శక్తి సామర్థ్యాలు కలిగి ఉండటం. విద్య యందు వాంఛా పరివృద్ధి, వారు రోజు రోజుకి నూతన టెక్నాలజీని, మన వయసు వారు యాభై సంవత్సరాలు దాటిన వయసు వారికి వాట్సాప్ చూడటం కూడా తెలియదు చాలామంది. కానీ వారు ఒక ఛానల్ పెట్టారు. కానీ దురదృష్టం ఏంటంటే మన ఇక్కడ ఉన్న వాళ్ళందరూ మరి ఎంతమంది సబ్స్క్రైబ్ చేశారు నాకు తెలియదు, కానీ ఇంతమంది పద్మశాలలో ఉన్న మంగళగిరిలో పద్నాలుగు వేల మంది మాత్రమే వారి ఛానల్ని సబ్స్క్రైబ్ చేశారు. ఇది చాలా దురదృష్టకరమైన సంఘటన. కనీసం యాభై వేలు సబ్స్క్రైబ్ చేయాలి. సార్ నేను చెప్పింది నిజమేనా? యాభై వేల మంది సబ్స్క్రైబ్ చేయాలి. తెలియదు, సబ్స్క్రైబ్ ఎలా చేయాలో కూడా తెలియదు మన వాళ్ళకి. దురదృష్టం అనమాట. నిజమే, వారు సాధించారు, ఉగాది పురస్కారం సాధించారు, కానీ ఇంకా వృద్ధిలో ఉండాలన్నమాట. అటువంటి విద్య యందు వాంఛ పరివృద్ధి, విద్య కొత్త నేర్చుకోవాలనేటువంటి వాంఛ వారిలో నిండుగా మెండుగా ఉండటం అనేది ప్రకృతి సిద్ధగుణం. సజ్జనాలకి, సజ్జనులైన వారికి ప్రకృతి సిద్ధంగా వారికి వస్తుందనేది భర్తృహరి సుభాషితాల్లో చెప్పినటువంటి పద్యం.
గారు వారు జర్నలిస్టుగా నాకు బాగా తెలుసు. అయితే ఒక సందర్భంలో నా పైన ఒక వ్యాసం రాయమంటే అప్పుడు ఆయన కుదరలేదు. రత్నం గారు ఆయన పరిచయం చేసి, నీలో ఏదో కళ పిపాస ఉంది, దాన్ని బయటికి తీయాలని చెప్పేసి ఈ స్వామివారి మీద, మన లక్ష్మీ నరసింహస్వామి వారి మీద రాసినటువంటి పాటల్ని కొండ అవతలకు తీసుకెళ్లి పాడించి వాటిని టైమ్స్, మన మంగళగిరి టైమ్స్ ఛానల్లో ప్రసారం చేయడం జరిగింది. అలాగే నా గురించి మండు వేసవిలో మూడు గంటల ప్రాంతంలో ఇంటికి వచ్చి అర్ధ గంట సేపు ఇంటర్వ్యూ తీసుకొని దాన్ని కూడా మంగళగిరి టైమ్స్ ఛానల్లో ప్రసారం చేయడం జరిగింది. ఇంకా అనేక రకాలుగా ఆయన నాకు ఎన్నుదన్నుగా ఉంటూ మరి ఇతర రచయితల చేత కూడా వ్యాసాలు రాపించి మంగళగిరి టైమ్స్ ఛానల్లో వారు వాట్సాప్ పత్రికల్లో వారు ఇవ్వడం జరిగింది. ఇంకా ఇక్కడ చాలామంది మాట్లాడాల్సినటువంటి వాళ్ళు ఉన్నారు కాబట్టి వారికి ధన్యవాదాలు తెలియజేస్తూ, వారు మమ్మల్ని ఎంత పైకి తీసుకెళ్లారంటే అమెరికాలో ఉన్నటువంటి మన బి విద్యాసాగర్ గారు, భూపతి గారు, మీరు రాసి నేను చూస్తున్నాను మన శ్రీనివాసరావు గారి టైమ్స్ ఛానల్లో అని చెప్పి అభినందనలు తెలియనట్టు తెలిపినటువంటి సందర్భాలు చాలా ఉన్నాయి. ఇంకా ఆయన ఎన్నో చేశారు మాకు, వారికి ధన్యవాదాలు తెలియజేస్తూ ఇంతటితో ముగిస్తున్నాను.
ముఖ్యంగా అవ్వారు శ్రీనివాసరావు గారు నాకు మూడు సంవత్సరాల నుంచే పరిచయం. ఆ మూడు సంవత్సరాల నుంచే పరిచయం అయినా కూడా నాకు ముప్పై నలభై ఏళ్ళ నుంచి ఉన్న పరిచయం లాగా మా ఇద్దరికి అంత అభిమానం ఉంది. సరే, వారు ఈ ఛానల్ కూడా స్టార్టింగ్ చేసేటప్పుడు ఇట్లా చేద్దాం అనుకున్నా ఉన్నారు.
వెళ్ళిపోతారు. ఓట్ల పాలసీతో మాట్లాడితే
మాతో ముఖ్యంగా ఆయన సమస్యలు కూడా వ్యక్తిగతంగా కూడా పంచుకున్నారు.
అదే అదే
మేమందరం కూడా చాలా సంతోషం అంటే మీరు చేయటం అన్నారు.
పాలసీతో మాట్లాడిన తర్వాత
వారు ఈ ఛానల్లో స్థాపించి ఒక అభివృద్ధి చెంది వాళ్ళ మంగళగిరికి ఏది జరిగినా కూడా మనకి ఇదివరకు వేరే న్యూస్ ఎనిమిది తర్వాత కూర్చొని చూసేది కాకుండా ఇప్పుడు గంట గంటకి ఇవాళ మంగళగిరి జరిగిందా, ఫలానా కార్యక్రమం జరిగిందా అనేది మనకి చేతిలో ఫింగర్ ప్రింట్లో ఆయనకి గ్రామానికి మన మంగళగిరి టౌన్కి ఇస్తున్నారు. ముఖ్యంగా దా వారికి మటుకి ధన్యవాదాలు తెలుపుతున్నాను. ఇట్లాంటి పురస్కారాలు సారా ఇంకా ముందు ముందు పొందాలని, ఆ దంపతులకు ఆయురారోగ్యాలు ఇవ్వాలని ఆ భగవంతుని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
ఉగాది పురస్కారం ముఖ్యమంత్రి గారి చేతుల మీదుగా అవ్వారు శ్రీనివాస గారు అందుకోవడం ఆయనకే కాకుండా మన మంగళగిరి పట్టణ వాసులందరూ కూడా గర్వకారణం. ఎందుకంటే మంగళగిరిలో అన్ని వార్తలను కూడా చాలా నిబద్ధతతో సమాహారంగా భావించి అన్ని కూడా వార్తలు వారు చెప్పడం జరుగుతుంది. వారు ఈ వయసులో కూడా కాలినడకన మరి వార్తలు సేకరించడం, మన పద్మశాలి వార్తలు అంటే ఆయన ముందుంటారు. అలాగే మంగళగిరి పట్టణంలో మరి అన్ని వార్తలను కూడా సమీకరించి అందరి నోళ్ళల్లో ఆయన గారు చాలా గౌరవంగా నానుతుంటారు. నిజంగా వారికి అవార్డు రావడం చాలా సంతోషం. మంగళగిరి పట్టణంలో మరి చాలా న్యూస్ ఛానల్స్ ఉన్నప్పటికీ కూడా, చాలా మంది విలేకరులు ఉన్నప్పుడు కూడా అవ్వారు శ్రీనివాసరావు గారు చాలా చక్కగా వారి యొక్క సమయస్ఫూర్తితో మరి మంగళగిరి పట్టణంలో వార్తలు చక్కగా సేకరించి
ఉంటారు ఒక ఐదు నిమిషాలు, ఐదు నిమిషాలు కూర్చుంటారు. ఇప్పుడే
పేపర్లో కానీ న్యూస్లో న్యూస్లో కానీ చెప్పడం జరుగుతుంది. మరి మేము ఒక్కొక్కసారి వార్తలు వారికి అందించలేం, అందించలేకపోయినా కానీ కొన్ని వార్తలు మా యొక్క మెసేజ్లో వాట్సాప్లో చూసి ఆయన గారు ప్రోగ్రాం కండక్ట్ చేసి చక్కగా వివరంగా పలానా చోట ప్రోగ్రాం చేశారు వీళ్ళు మన
రేపు ఇరవయో తేదీ మళ్ళీ మన ప్రోగ్రాం ఒకటి ఉంది, దానికి వాళ్ళ గెస్ట్లకి ఇన్విటేషన్స్ పంపించాలని.
నాకు అది ఐడియా, అసలు అది కూడా ఇప్పుడు ప్రస్తావిద్దాం అనుకున్నాను.
సంఘీయులు అని చెప్పి ఆయన చక్కగా వార్తలు వేయడం జరుగుతుంది. నాకైతే చాలా సంతోషంగా ఉంటుంది.
బసవరావు గారు కూడా
ఎందుకంటే
వాస్తవంగా మన ఆంధ్రప్రదేశ్ సీఎం చేత మరి అవార్డు పురస్కారం అందుకున్న శ్రీనివాసరావు గారు చాలా అదృష్టంగా భావిస్తున్నాం మేము. అది ఆయన అదృష్టం కాదు, మా పద్మశాలీల అదృష్టంగా భావిస్తున్నాం.
వెళ్ళిపోయాడు. లక్ష్మి గారు.
వాస్తవంగా అవ్వారు శ్రీనివాసరావు గారు అందరూ బళ్ళేసుకుని తిరుగుతారు, వారు నడుచుకుంటూ తిరిగి వార్తలు సేకరిస్తారు.
ఏమండి?
అనేకమైన పత్రికల్లో చేసిన అనుభవం ఉంది వారికి.
ఏదండి?
ఆ అనుభవంతోనే ఈ రోజున యూట్యూబ్లో ఇంత తొందరగా మంచి పేరు తెచ్చుకున్న అవ్వారు శ్రీనివాసరావు ఇంకా మంచి ముందు ముందు ఇంకా ఎలాంటి అవార్డులు ఎన్ని తెచ్చుకోవాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ వారందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
ఆ, నేను మళ్ళీ చేస్తా, ఒక ఐదు నిమిషాలు చేస్తానండి. వేయండి ఒక్క నిమిషం.
Thank you.
Are Srinivasarao గారితో మా అనుబంధం చాలా సంవత్సరాలది.
మళ్ళీ
ఆయన పత్రికా రంగంలో మొదటి నుంచి ఉన్నప్పటి నుంచి మాకు తెలుసు, అంటే మా కొద్ది బంధుత్వం కూడా ఉంది, అప్పటి నుంచి తెలుసు.
సరే సరే సరే, అయికి అయిపోతుంది అదే.
అలానే ఆ పరిచయం అలానే అలానే ఉంచుకుంటూ ఉన్నాం. మొన్న ఉగాది పురస్కారాల్లో ముఖ్యమంత్రి చేతుల మీదుగా అవార్డు తీసుకోవడం చాలా సంతోషదగ్గ విషయం.
అగ్రిమెంట్ ఉంది, ఎవరికో డబ్బులు ఇవ్వాలండి.
అలానే అవ్వారు శ్రీనివాసరావు గారు ఇంకా ఎన్నో అవార్డులు తీసుకొని మన మంగళగిరికి మణిహారంగా మారాలని, అందరి తలలో నాలుగుగా ఉండాలని మన మంగళగిరి పట్టణ పద్మశాలి సంఘం తరపున వారికి ముందుగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ.
అవ్వారు శ్రీనివాసరావు గారి గురించి పెద్దలందరూ మాట్లాడారు. ఒక విషయం చెప్పాలి, వారు మంగళగిరి విశిష్టత గురించి తెలియచేయాలి అని చెప్పేసి మన గౌరవ శాసనసభ్యులు ముఖ్యమంత్రి మంత్రివర్యులు మంగళగిరి విశిష్టతను తెలియచేస్తూ వారి పుట్టినరోజు సందర్భంగా ఏవి వేయాలని వాళ్ళు కోరుకున్నప్పుడు మంగళగిరి విశిష్టత అంతటినీ తెలియచేస్తూ వారు అద్భుతమైనటువంటి ఏవీకి సంబంధించినటువంటి మ్యాటర్ తయారు చేశారు.
ఎవరు? లాస్ట్కి.
తయారు చేసిన తర్వాత వాళ్ళు వేరే వాళ్ళ చేత, లేడీ చేత చెప్పించి అది నచ్చక మళ్ళీ శ్రీనివాసరావు గారిని అడిగినప్పుడు వారు ఏదైతే రచించారో దాన్ని వారే వ్యాఖ్యాతగా ఉండి ఒక పదివేల మందిలో ఏవి వేసినప్పుడు ప్రపంచం అంతా చూసింది. అట్లా మంగళగిరి ఖ్యాతిని, అట్లాగే మన పద్మశాలీల యొక్క బౌద్ధ సంఘీయుల యొక్క ఖ్యాతిని, అట్లాగే జర్నలిస్టుగా వారి యొక్క ఖ్యాతిని కూడా ప్రపంచవ్యాప్తం చేసినటువంటి అవ్వారు శ్రీనివాసరావు గారికి మన సంఘం తరపున ఈరోజు సన్మానం చేసుకోవటం మనం మనం గౌరవించుకున్నట్టే. కాబట్టి సంఘ పెద్దలందరికీ కూడా మరొకసారి హృదయపూర్వక ధన్యవాదాలు. అట్లా సన్మాన గ్రహీతకి కూడా అభినందనలు. Thank you.
ఈ పురస్కారానికి వారికి నాంది పడింది కరెక్ట్గా లోకేష్ గారి పుట్టినరోజు ప్రోగ్రాం రోజే. ఆ రోజు వారి ఆ ఈవెంట్లో శ్రీనివాస గారి వాయిస్ ఓవర్ని ఓవర్ని మనకి బ్యాక్గ్రౌండ్ వినిపించడం అనేది అక్కడే ఫస్ట్ తొలి విజయం అయింది. ఈ ఆ రోజు అది జరిగిన తర్వాత వెంటనే శ్రీనివాస గారు నాకు ఫోన్ చేసి, కిరణ్ గారు ఒకసారి ఇది చూడండి, మనం మనం చేసింది బాగుందని చెప్పున్నారు. అట్లా చాలా విషయాలు నాతో పంచుకుంటూ ఉంటారు. రెండు వేల ఇరవై రెండులో ఛానల్ ప్రారంభించారు. ఆ ఛానల్ ప్రారంభించడానికి కూడా మన జొన్నా రత్నం గారి సహకార సహాయ సహకారాలు ఎంతో ఉన్నాయి. వారి టైమ్స్ డిజిటల్ న్యూస్ ఎడిషన్ని ఈనాడు, ఆంధ్రజ్యోతి లాంటి పెద్ద పెద్ద దినపత్రికలు ధీటుగా మన మంగళగిరి విశేషాలని వేరే వాట్సాప్లో ఉన్న మెసేజ్ చదవాల్సిన అవసరం లేకుండా ఒకే దాంట్లో పూర్తిగా మనం పొద్దున చదువుకునే విధంగా చాలా అందంగా తయారు చేస్తారు, డిజైన్ చేస్తారు. మొన్నే అన్నారు శ్రీనివాసరావు గారు, త్వరలో దీన్ని డిజిటల్ చేస్తున్నాము, మనం వెబ్సైట్లో ఒకటి ప్రయత్నం చేస్తామన్నారు. దానికి కంపల్సరీగా మా వంతు సహకారం మేము సహకరిస్తాం, సహాయం కోరుకుంటున్నాం. చేసిన దాంట్లో ఇంకా కొన్ని విషయాలు క్యాలెండర్ అండి. MANGALAGIRI TIMES తరఫున ప్రతి సంవత్సరం క్యాలెండర్ ఇస్తారు. ఆ క్యాలెండర్లో మంగళగిరి చుట్టుపక్కల ఉన్న విశేషాలు మొత్తాన్ని కూడా, మనం చూడలేని తిరగలేని విశేషాలు మొత్తాన్ని కూడా ప్రతిరోజు మన కళ్ళ ముందు ఉంచే విధంగా ఆ క్యాలెండర్ రూపొందించారు. అట్లానే ప్రముఖులతో ఇంటర్వ్యూలు, దానికి కూడా అవ్వారుతో అంతరంగం అని చెప్పేసి ఒక శీర్షిక పెట్టేసి దాంతో వివిధ రంగాల్లో రాణించిన ప్రముఖులతో ఇంటర్వ్యూలు తీసుకోవడం, వాళ్ళందరినీ వాళ్ళ జీవిత విశేషాలని వాళ్ళ అనుభవాలని మొత్తం కూడా మంగళగిరి ప్రజలు చేరువేయడం, ఇటువంటివన్నీ ఎన్నో కార్యక్రమాలు చేస్తున్నారు. ఇట్లాంటి మరిన్ని కార్యక్రమాలు చేయాలని చెప్పి శ్రీనివాస గారికి వాటికి వాటికి సహకారం మేము తప్పకుండా అందిస్తామని కోరుకుంటున్నాం.
ముఖ్యంగా ఎకో పార్క్లో వాకర్స్ అసోసియేషన్ మేమందరం కూడా మార్నింగ్ వెళ్తూ ఉంటాం. మన ఎయిమ్స్ ముందు ఉన్నటువంటి ఎకో పార్క్లో వారు ఆరు గంటలకి వస్తూ ఉంటారు. వారి సతీమణి కూడా నాకు కనపడుతూ ఉంటారు. అందరితో పాటు వారు కూడా వాకింగ్ చేస్తూ, మిగతా వాళ్ళందరూ కూడా కామ్గా వాకింగ్ చేస్తూ ఉంటే వారందరినీ పలకరిస్తూ అక్కడ ఆ ఎకో పార్క్లో ఉన్నటువంటి విశేషాలు, వారు పొందిన అనుభూతి, ఏం చేస్తూ ఉంటారని అడుగుతూ ఉంటారు, రికార్డింగ్ చేస్తూ ఉంటారు. అవి మనం ఇంటికి వెళ్ళిన తర్వాత యూట్యూబ్ ఛానల్లో మనకి కనబడుతూ ఉంటాయి. వారు అంత శ్రద్ధ తీసుకుని వాకింగ్ చేస్తూ మళ్ళీ ప్రతి ఒక్కరిని అక్కడ యోగా సెంటరు, ధ్యానము అవన్నీ ఉంటా ఉంటాయి. వచ్చి వాళ్ళ దగ్గరికి ప్రత్యేకంగా డిజిటల్ వీడియో తీస్తూ ఉంటూ వాటిని వారి యొక్క యూట్యూబ్ ఛానల్లో పెడతాం అనేది అందరికీ తెలిసే విధంగా చేయటం, దాని ప్రాముఖ్యత అందరూ తెలుసుకోవడం, తద్వారా అది చాలా మంచి చర్య వారు చేసే పని. మరి ఇంకా అదే కాకుండా వారిని చూస్తూ ఉంటా నేను ఆ మంగళగిరి టైమ్స్లో రకరకాలు, ముఖ్యంగా మన డెవలప్ అవుతూ ఉన్నటువంటి రాజధాని ప్రాంతంలో ఉన్న అమరావతి మంగళగిరి ముఖ్యమైనటువంటి ఒక సెంటర్. ఇక్కడ ఉన్నటువంటి టౌన్ సమస్యలను కూడా వారు
నేను కుబేర్ లేడే, అందరూ కలిసి ఫోటో దిగే వాళ్ళం కమిటీ వాళ్ళు.
మంగళగిరి టైమ్స్లో కనబడుతూ ఉంటాయి. అది చాలా ప్రధానమైనది.
మళ్ళీ ఏం చేస్తాం?
అది రకరకాల వ్యక్తులకి ప్రభుత్వ పరంగా వెళ్తూ ఉంటుంది, దాని పరిష్కారం ఒక్కోసారి జరుగుతూ ఉంటుంది.
ఉండోళ్ళ వరకే దిగేది, ఉండోళ్ళ వరకే దిగేది.
మరి వారు జర్నలిజం అంటే నిజమైన జర్నలిజం అంటే అదే అన్నమాట.
పూల మొక్క ఎత్తా.
ధైర్యంగా ఉన్న సమస్యల్ని వారి యొక్క ఛానల్ ద్వారా తెలియజేయటం, తద్వారా పరిష్కారం ప్రజలకి మేలు జరగటం. మరి అటువంటి కృషి వారిలో కనబడుతూ ఉంది.
మన మంగళగిరి ఈ గడిచిన ప్రభుత్వంలో
నిజమే, వీరభద్రరావు ప్రిన్సిపల్ కదా.
దేనికి పెనమాక హై స్కూల్
మంగళగిరి మొత్తం ఊరంతా కూడా వాటర్ పైప్ లైన్కి తోమేశారు. తోమేసేసి రోడ్లన్నీ చాలా దైనందిన స్థితిలో ఉన్నప్పుడు ఆయన ఆ వార్త వేయటం చాలా డేర్ఫుల్ స్టెప్ అది ఆ రోజుల్లో ఉన్న పరిస్థితుల్లో.
ఇసుక కొట్టిపోయింది
ఆ రోజున్న పరిస్థితుల్లో అలాంటి వార్తలను కూడా ఆయన నిష్పక్షపాతంగా ప్రజల తరపున ప్రచురించాడు. కాబట్టే ఈరోజు ఉగాది పురస్కారానికి అర్హుడయ్యాడు. గౌరవనీయులు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి చేతుల మీదుగా ఆ పురస్కారాన్ని అందుకున్నారు. వారికి వారి ధర్మపత్నికి ఆయుర ఆరోగ్యాలు అష్టైశ్వర్యాలు ఎప్పుడు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ పద్మశాలి సంఘీలు సంఘాలు అందరూ అనుబంధ సంస్థలు కూడా ఆయనకి తోడ్పాటు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై పద్మశాలి. వారు శ్రీనివాస గారిని మేము అడుగుతున్నాం, సార్, చేనేత సహకార సంఘాలకి ఎన్నికలు జరగల గత గడిచిన ఐదేళ్ళ నుంచి, దానికి ముందు రెండేళ్ళ నుంచి మన సంఘాలకి ఎన్నికలు జరగకపోతే వచ్చే ఫండ్స్ నుంచి ఏం ప్రయోజనం ఉండదు. ఇప్పుడు వరకు చేనేత సహకార సంఘాలు ప్రెసిడెంట్లుగా ఉన్న ఎవరైనా సరే సొంత డబ్బులతోనే ఈ ఐదేళ్ళు ప్లస్ ఆరేళ్ళు ఏడేళ్ళ నుంచి కూడా ఈ సంఘాలు నడుపుకుంటూ వస్తున్నారు. సంఘం రెంటు అంటే మనకంటే సొంత భవనం ఉంది, రెంట్ ఒకటి, కరెంటు బిల్లులు, గుమస్తా ఖర్చులు ఇవన్నీ కూడా ఉంటాయి. ఇవన్నీ కూడా అదనపు భారం. స్టాక్ వెరిఫికేషన్ అని మూడు నెలలకి ఆరు నెలలకి ఆడిట్ అని పడిద్ది సార్. ఇలా ప్రతి ఒక్కరికి కూడా మనం మీకు తెలియదే లేదు, ప్రతి ఏదైనా మాట్లాడాలంటే డబ్బులతో కూడుకునే వ్యవహారమే. సో అవన్నీ కూడా గమనించి మా మీద కొంచెం ఏదన్నా ఒక ఆర్టికల్ వేసి ఈ చేనేత సహకార సంఘ ఎన్నికలు జరగడానికి తోడ్పాటును అందించాలని ఈ ఈ సందర్భంగా కోరుకుంటున్నాను.
కోట.
మాకు సహచర మిత్రులు, మాకు సన్నిహితులు, మాకు ఆప్తులు. రోజు వాకర్స్కి డైలీ వెళ్ళేవాళ్ళం మేము, రోజు కలిసి కలిసి వచ్చేవాళ్ళం. వాకింగ్లో వీడియోలు అన్ని కార్యక్రమాలు నిర్వహించేవారు వారు.
ఎవరు? వీరభద్రాయన?
మాకు ఎక్కడ కార్యక్రమంకి వెళ్ళినా మేము అవ్వారు శ్రీనివాసరావు వెంటే ఉంటాము. మా ఆప్తులైనటువంటి అవ్వారు శ్రీనివాసరావుకి రాష్ట్ర ప్రభుత్వ ఉత్తమ జర్నలిస్ట్ అవార్డు రావటం ఆయనకు వచ్చిన దానికంటే కూడా నాకు వచ్చినట్టుగా అంత గర్వకారణంగా ఉంది నాకు. ఈ ఈ కార్యక్రమం ఇంత విజయవంతం చేసినందుకు శ్రీ పద్మావతి భువనేశ్వర స్వామి సమేత పద్మశాలి కళ్యాణ మండపం వారందరికీ అభినందనలు తెలియజేస్తున్నాను.